Seth Vijnanam volume 1 mind power. ఈ పుస్తకాన్ని ఆంగ్లంలో రచించినది జేన్ రాబర్ట్స్. దీనిని తెలుగులో అనువాదం చేసిన వారు వివి రమణ గారు. ఈ రెండవ భాగంలో మొదటి అధ్యాయమైన భౌతిక వాస్తవం, physical reality ని కంటిన్యూ చేద్దాం.
ఈ భౌతిక తలంలో మీరు లక్ష్యాలు, సంకల్పాలు ఏర్పరచుకునే ముందు ఎంత తీవ్రంగా వాంఛిస్తున్నారు అనేది ముఖ్యం. మీ సంకల్పాలు ఏ విధంగా వాస్తవ రూపం పొందుతున్నాయో అదే రీతిగా మీ భయాలు కూడా వాస్తవ రూపం పొందుతాయి. మీ ఇంట్లో దొంగతనం జరుగుతుందేమోనని మీరు భయపడితే మీ ఇంట్లో దొంగతనం జరుగుతుంది. మీ అంతరంగం నుండి వెలువడిన ఆలోచనలే అటువంటి పరిస్థితులను ఆకర్షిస్తాయి. ఇతరులు మిమ్మల్ని అసహించుకుంటారని భయపడితే అటువంటి పరిస్థితులనే మీరు ఆకర్షిస్తారు. మీ జీవితంలో తారసపడే భౌతిక పరిస్థితులన్నీ మీ మైండ్లో ఏర్పడుతున్న సంభావ్య క్రియలే. మైండ్ నుండి వెలువడుతున్న సంభావ్య క్రియలలో ఎక్కువ శక్తి తీవ్రత గలవి భౌతిక ప్రపంచంలో మీ జీవిత అనుభవాలుగా చుట్టుముడతాయి. మీరు తీవ్రంగా కలిగి ఉన్న వాంఛలన్నీ మీ జీవిత అనుభవాలుగా, మీ జీవిత పరిస్థితులుగా మలచబడుతున్నాయి. మీరు ఎంచుకునే పాజిటివ్ ఆలోచనలు, భయాలు వాటి స్వభావాలకు అనుగుణంగా భౌతిక సంఘటనలను ఆకర్షిస్తాయి. దొంగల గురించి భయపడితే దొంగలను ఆకర్షిస్తారు. అనారోగ్యం గురించి భయపడితే అనారోగ్యాన్ని ఆకర్షిస్తారు. దారిద్ర్యం గురించి భయపడితే దరిద్రాన్ని ఆకర్షిస్తారు. మీరు మీ అంతరాలలో బలమైన భావనగా దేనిని కలిగి ఉంటారో అదే బాహ్య ప్రపంచంలో మీ జీవితంలో భౌతిక సంఘటనగా మలచబడుతుంది. జీవిత గతి దిశను మార్చాలంటే మొట్టమొదటిగా మీ నమ్మకాలను మార్చుకోవలసి ఉంటుంది. మీ జీవిత అనుభవాలుగా మారే సంఘటనలన్నీ తొలుత సంభావ్య క్రియలుగా మీ మైండ్లో ఉద్భవిస్తాయి. ఒక చిత్రకారుడు తెల్లటి కాగితం పైన బొమ్మలు గీయడానికి ఉపక్రమించినప్పుడు అతని కాన్షియస్ మైండ్లో ఏవేవి గీయాలో నిర్ణయించుకుంటాడు. అతని అంతర్ప్రపంచం నుండి చిత్రరచనకు కావలసిన శక్తి సామర్థ్యాలు అందించబడతాయి. కాగితం పైన గీయబడే బొమ్మలు సంభావ్య క్రియలుగా అతని మైండ్లో ఏర్పడతాయి. క్షణకాలంలో ఎన్నో సంభావ్య క్రియలు ఏర్పడుతుంటాయి. వాటిలో ఎక్కువ శక్తిని తీసుకున్న సంభావ్య క్రియలు కాగితంపై బొమ్మలుగా సృష్టించబడతాయి. కాగితంపైన బొమ్మలను తన ఇష్టమొచ్చిన రీతిలో చిత్రకారుడు రచిస్తాడు. మీ జీవిత చిత్రపటాన్ని కూడా మీ ఇష్టమైన రీతిలో రచించవచ్చు. మీ జీవిత చిత్రపటాన్ని రచించే అధికారం మీ ఒక్కరికే ఉంటుంది.
ఈ విశ్వంలో ఏ శక్తి మీ జీవిత చిత్రపటం యొక్క తీరుతెన్నులను శాసించదు. ఏ ఏ లక్ష్యాలు కావాలో, ఏ ఏ జీవిత అనుభవాలు కావాలో, ఏ ఏ భౌతిక పరిస్థితులు ఉండాలో అన్నీ నిర్ణయించుకొని మీ జీవిత చిత్రపటంను రచించుకోగల స్వేచ్ఛను మీరు కలిగి ఉన్నారు. మీ మైండ్లో ఏర్పడే అనంతమైన సంభావ్య క్రియలలో కొన్నింటిని ఎంచుకొని వాటిపైన మీ చైతన్య శక్తిని సంకల్పాల ద్వారా కేంద్రీకరించినప్పుడు అవి భౌతిక వాస్తవాలుగా రూపుదిద్దుకుంటాయి. మీరు ఏది వాంఛిస్తున్నారో అది నెరవేర్చడానికి మీ అంతర్ప్రపంచం ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుంది. మీరు సంకల్పించుకున్న కార్యం నెరవేరడానికి కావలసిన నైపుణ్యం మీ అంతర్శక్తిలో సిద్ధంగా ఉంటుంది. మీ అంతర్ప్రయాణం ద్వారా దానిని వెలికి తీయవచ్చు. దానికి మీరు ప్రయాసపడనవసరం లేదు. ఒలింపిక్ క్రీడల్లో క్రీడాకారులు చేసే భౌతిక విన్యాసాలన్నీ మీకు అద్భుతంగా కనిపిస్తాయి. ఆ విన్యాసాలు కొంతమంది మాత్రమే చేయగలరని మీరు భావిస్తుంటారు. అది పూర్తిగా వాస్తవ విరుద్ధం. మీ మానవ జాతిలో ప్రతి ఒక్కరికి ఆ విన్యాసాలను అతి సునాయాసంగా చేయగల ప్రతిభను కలిగి ఉన్నారు. ఎంతో ట్రైనింగ్ తీసుకుంటే తప్ప వాటిని చేయలేమన్న భావనలు, నమ్మకాలు కలిగి ఉండడం వల్ల మీరు చేయలేకపోతున్నారు. మీ నమ్మక వ్యవస్థ ప్రకారం మీ దేహం స్పందిస్తుంది. మీరు అంతర్ప్రయాణం ద్వారా మీ సంకల్పాలకు కావలసిన నైపుణ్యాన్ని రాబట్టవచ్చు. మీరు ఒక చిత్రకారుడు కావాలని లక్ష్యం ఏర్పరచుకుంటే తక్షణమే మీ దేహంలో జీవరసాయనిక మార్పులు సంభవిస్తాయి. దేహంలోని మెకానిజం అందుకనుగుణంగా మార్పు చెందుతుంది. అంతర్ప్రయాణం ద్వారా ఇతర డైమెన్షన్లో ఉన్న సంభావ్య ఆత్మల నుండి, ఇతర లోకాల్లో ఉండే మాస్టర్స్ నుండి, భూమి మీద ఉండే మాస్టర్స్ నుండి, మీ గత జన్మల నుండి టెలిపతి ద్వారా చిత్రరచనకు కావలసిన నైపుణ్యాన్ని సంపాదించవచ్చు. స్వప్నాల ద్వారా కూడా ఈ నైపుణ్యాన్ని సంపాదించవచ్చు. అంతర్ప్రయాణం ద్వారా, స్వప్నాల ద్వారా నైపుణ్యం పొందడమనే ప్రక్రియను మానవజాతి సహజంగా కలిగి ఉంది. భౌతిక వాస్తవాన్ని సృష్టించడంలో మీరు ప్రయాసపడవలసిన అవసరం లేదు. దేని పట్లనైనా సునాయాసంగా నైపుణ్యం సాధించగల సహజత్వాన్ని కలిగి ఉన్నారు. ఒక విషయం పట్ల ధ్యాస, శ్రద్ధ పెట్టినప్పుడు మీ చైతన్య శక్తి అటువైపు కేంద్రీకరింపబడుతుంది. చాలా ఆటోమేటిక్గా ఆ విషయం పట్ల నైపుణ్యం పొందేందుకు మీ అంతర్శక్తి స్పందిస్తుంది.
మీ జీవితంలో ఏ సవాలు అయినా వర్తమానంలోనే ఎదుర్కోవలసి ఉంటుంది. వర్తమానంలో సంభవించే మార్పులే గతంలో జరిగిన సంఘటనలను, భవిష్యత్తులో జరిగే సంఘటనలను ప్రభావితం చేసి మార్పు చెందిస్తాయి. ఆత్మశక్తికి భూత, వర్తమాన, భవిష్యత్ కాలాలనేవి ఉండవు. ఒక చక్రం యొక్క చట్రంపై భూత, వర్తమాన, భవిష్యత్ కాలాలను ఒకదానికొకటి సమాన దూరంలో ఉన్నట్లు ఊహించుకోండి. చక్రం ఒక యాక్సెస్ ఆధారంగా భ్రమణంలో ఉన్నప్పుడు భూత, వర్తమాన, భవిష్యత్ కాలాలు ఆ యాక్సెస్ చుట్టూ తిరుగుతూ ఉంటాయి. యాక్సెస్ ఆధారంగా చక్రము యొక్క మధ్య బిందువు స్థిరంగా ఉంటుంది. చక్రము యొక్క మధ్య బిందువును ఆత్మశక్తిగా పరిగణిస్తే దాని చుట్టూ భూత, వర్తమాన, భవిష్యత్ కాలాలకు సంబంధించిన భౌతిక సంఘటనలు పరిభ్రమిస్తూ ఉంటాయి. చక్రము యొక్క కేంద్ర బిందువులో ఆత్మశక్తి స్థితమవుతుంది. వర్తమానంలో మీరు ఏర్పరచుకునే సంకల్పాలు చక్రానికి భ్రమణాన్ని కలుగజేస్తున్నాయి. ఈ వర్తమానంలోని సంకల్పాలు భూత, వర్తమాన, భవిష్యత్తులో సంభవిస్తున్న భౌతిక సంఘటనలకు ఆ కేంద్ర బిందువు చుట్టూ పరిభ్రమణం చెందే విధంగా ప్రభావితం చేస్తున్నాయి. కాలం అనేది మల్టీ డైమెన్షనల్ భౌతిక రాశి. భూత, వర్తమాన, భవిష్యత్ కాలాలనేవి అన్నీ ఏకకాలంలో జరుగుతున్నాయి. కాలం గురించి మీరు ఏర్పరచుకున్న ప్రామాణికతలన్నీ సింగిల్ డైమెన్షన్ పరంగా జరుగుతున్నాయి. కాలాన్ని మల్టీ డైమెన్షనల్ సిస్టంలో వీక్షించాలంటే ఎంతో జ్ఞానం ఉండాలి. జ్ఞాననేత్రంతోనే అది సాధ్యమవుతుంది. మానవజాతి ఒక్కటే కాలానికి సింగిల్ డైమెన్షన్లో ప్రామాణికాలను ఏర్పరిచి కాలం యొక్క స్వరూపాన్ని సంపూర్తిగా గ్రహించలేకపోయింది. మీ శాస్త్రవేత్తలు కాలానికి రూపొందించిన ప్రామాణికతలు చాలా అసమగ్రంగా ఉన్నాయి. శాస్త్ర పరికరాలతో కాలాన్ని కొలవడం సరి అయిన విధానం కానే కాదు. మీ అంతర్శక్తి ద్వారా మాత్రమే కాలం యొక్క మల్టీ డైమెన్షనల్ స్వరూపాన్ని అర్థం చేసుకోగలుగుతారు. భ్రమణంలో ఉన్న చక్రం మధ్యలో మీ అంతర్శక్తి ఉందని ఊహించుకుంటే మీ అంతర్శక్తి చుట్టూ భూత, వర్తమాన, భవిష్యత్ కాలాలకు సంబంధించిన భౌతిక సంఘటనలు ఏకకాలంలో పరిభ్రమణం చెందుతున్నాయి. చేతనావస్థలో మీరు ఎటువంటి అస్పష్టత కలిగి ఉన్నప్పటికీ మీ అంతర్ప్రపంచంలో అస్పష్టత అనేది ఎప్పటికీ ఉండదు. మీ సంకల్పాలకు గల శక్తి స్థాయి, తీవ్రతలకు అనుగుణంగా అంతర్ప్రపంచం నుండి బాహ్య ప్రపంచంలోకి భౌతిక పరిస్థితులు, భౌతిక సంఘటనలుగా ఉద్భవిస్తాయనే విషయం మీరు విస్మరించకూడదు.
కాలం యొక్క మల్టీ డైమెన్షనల్ సిస్టంలో వర్తమానం కేంద్రంగా ఉంటూ భూత భవిష్యత్ భౌతిక సంఘటనలు దాని చుట్టూ పరిభ్రమిస్తూ ఉంటాయి. నిద్రావస్థ, చేతనావస్థ, అచేతనావస్థ, స్వప్నావస్థ, సమాధి స్థితి, ఇలా ఏ స్థితి నుండి అయినా సరే మీ అంతర్శక్తి నుండి వెలువడే ఆలోచనా తరంగాలకు అనుగుణంగా భౌతిక సంఘటనలు ఈ వర్తమానం నుండే సృష్టి కావింపబడుతున్నాయి. మీరు కలిగి ఉన్న ఆలోచనలు, నమ్మకాలు, అభిప్రాయాలు, భావాలు, భయాలు, ఫీలింగ్స్ మూలంగా మీ అంతర్శక్తి నుండి వచ్చే శక్తి తరంగాలు మీ వాస్తవాన్ని సృష్టిస్తున్నాయి. వాటిని ఎప్పటికప్పుడు మార్చుకోవడం మీ చేతుల్లోనే ఉంది. టీవీలో ఒక ప్రోగ్రాం నచ్చకపోతే క్షణంలో మరొక ప్రోగ్రాంకు మారినంత సులభంగా మీకు నచ్చని భౌతిక సంఘటనలను క్షణకాలంలో వదిలివేసే కొత్త కొత్త భౌతిక సంఘటనలను మీ జీవితంలో ప్రవేశపెట్టగల శక్తిని మీరు ఇప్పుడే కలిగి ఉన్నారు. ఈ వర్తమానంలోనే దానిని సాధ్యం చేయవచ్చు. భౌతిక, మానసిక, ఆధ్యాత్మిక శక్తులన్నింటినీ ఈ వర్తమానంలో కేంద్రీకరింపచేసి జీవిత అనుభవాలను మీ అంతర్ప్రపంచం నుండి బాహ్య ప్రపంచంలోనికి మీ జీవిత అనుభవాలుగా తీసుకురావడానికి ఇతోధికంగా సాధన చేయండి. మీ సాధన పెరిగే కొలది మీ నైపుణ్యం, చైతన్య శక్తి వికాసం పెరుగుతూ వస్తాయి. బాహ్య శక్తులు ఏవి మీ జీవితాన్ని ప్రభావితం చేయలేవనే సత్యం మీకు తెలుస్తుంది. మీలోకి మీరు అంతర్యానం చేయడం ద్వారా అనంతమైన జ్ఞానం మీ అనుభవంలోనికి వస్తుంది. మీరు దేహంతో కూడిన ఆత్మస్వరూపమని తెలుసుకోండి. విశ్వమంతా వ్యాపించి ఉన్న మూల చైతన్యంలోని భాగమే మీరు. మీరే మూల చైతన్యమై ఉన్నారు. మూల చైతన్యమే దైవస్వరూపం. మీరే దైవస్వరూపులు. ఈ వర్తమానంలో ఉన్న దైవస్వరూపాలు మీరే. మీ చైతన్య శక్తి, మనోశక్తి, ఆధ్యాత్మిక శక్తి మీ దేహ ఆకృతి పైన గాని, దేహం పైన గాని, మీ వయస్సు పైన గాని ఆధారపడి లేదు. వర్తమానంలో ప్రస్తుతం మీరున్న పరిస్థితులపై గతంలో జరిగిన సంఘటనల ప్రభావమేమీ ఉండదు. వర్తమానంలో మీరు తీసుకునే సరియైన నిర్ణయమే మీ జీవితం అనే ఆట యొక్క గెలుపు ఓటములను కలుగజేస్తుంది. వర్తమానంలోనే ఒక దేశం లేదా ఆ ప్రపంచంలో గల మానవాళి అందరి వ్యక్తిగత సంకల్పాల సముదాయంతో ఆ దేశం లేదా ప్రపంచం యొక్క చైతన్య వికాసం అభివృద్ధి చెందుతుంది. అంతర్ప్రపంచం నుండి బాహ్య ప్రపంచంలోనికి భౌతిక వాస్తవంగా సృష్టి జరుగుతుందనే సత్యం తెలిసిన తరువాత ఈ వర్తమానంలో నెగిటివ్గా ఆలోచించడం, అభద్రతాభావం కలిగి ఉండడం, భయానికి లోనవ్వడం అనేవి అర్థరహితం. ఒక శిల్పి తన ఇష్టమొచ్చిన రీతిలో శిల్పాన్ని మరల్చినట్లు మీ జీవితాన్ని మీ ఇష్టమొచ్చిన రీతిలో మరల్చుకోవచ్చు.
గత జన్మలో చేసిన కర్మలేవి ప్రస్తుతం ఈ వర్తమానంలో మిమ్మల్ని శాసించి వెంటాడడం లేదు. ఈ వర్తమానంలో ఎంచుకున్న బలమైన లక్ష్యమే గత జన్మలలోని కర్మలను ఒక పెట్టున తుడిచివేస్తుంది. ఆలోచనల యొక్క కార్యరూపమే భౌతిక వాస్తవం. ఈ వర్తమానంలో మీ వాస్తవాన్ని మీరు సృష్టించుకుంటున్నారు. మీ ఆలోచనలే బాహ్య ప్రపంచంలో మీ జీవిత అనుభవాలుగా రూపాంతరం చెందుతున్నాయి. జీవితంలో సమస్యలనేవి ఉండవు, ఉన్నవన్నీ సవాళ్లే. 100 మైళ్ల నడక ఒకరికి సమస్య కాగా మరొకరికి సవాలుగా వాళ్ళు భావించే రీతిని బట్టి ఉంటుంది. సమస్య, పరిష్కారం అనేవి ఒకే నాణ్యానికి ఇరువైపులా ఉన్న బొమ్మ బొరుసు లాంటివి. మీ జీవితంలో సమస్య ఏర్పడిందంటే దానిని పరిష్కరించే శక్తి కూడా మీ అంతర్ప్రపంచంలో ఉంటుంది. సమస్యకు గల పరిష్కారాన్ని మీరు ఎన్నో విధాలుగా కనుక్కోవచ్చు. అంతర్ప్రయాణం ద్వారా, స్వప్నాల ద్వారా, సమాధి స్థితి ద్వారా సమస్య యొక్క పరిష్కారాన్ని మీరు పొందవచ్చు. పరిష్కరించుకోగలమనే ధీమాతోనే సవాళ్లను అంటే సమస్యలను ఎంచుకుంటారు తప్ప మీ శక్తికి మించిన సవాళ్లేవి మీ జీవిత అనుభవాలుగా ఎదురుకావు. మీరు ఎన్ని సవాళ్లను అధిగమిస్తుంటే అంత చైతన్య శక్తి పరిణామాన్ని విస్తరించుకుంటుంటారు. సమస్య ప్లస్ దాని పరిష్కారం రెండూ వర్తమానంలోనే సృష్టించబడతాయి. మీకు ఏదైనా సమస్య ఎదురైనప్పుడు ఈ విధంగా చేయండి. 1. సమస్య గురించి బాధపడడం గాని, దుఃఖించడం గాని, భయపడడం గాని తక్షణమే మానివేయండి. 2. వర్తమానంలోనే సమస్య దాని పరిష్కారం సృష్టించబడతాయనే విషయం గుర్తుంచుకోండి. 3. మీ అంతర్ప్రపంచానికి అపారమైన శక్తి ఉందని నమ్మండి. అంతర్ప్రయాణం ద్వారా గాని, స్వప్నాల ద్వారా గాని, ఇంకేదైనా ఇతర రూపంలో గాని సమస్య యొక్క పరిష్కారం లభిస్తుందని సంపూర్ణంగా విశ్వసించండి. మీ అంతర్ప్రపంచం మీకు ద్రోహం చేయడమనేది ఎప్పటికీ జరగనే జరగదు. తప్పనిసరిగా సమస్యకు పరిష్కారం లభిస్తుంది. 4. మీ శక్తికి మించిన ఏ సమస్య కూడా మీ జీవితంలో ఎదురయ్యే ప్రశ్నే లేదు. పాజిటివ్ రిజల్ట్ వస్తుందనే నమ్మకం కలిగి ఉండండి. అంతే చాలు. మిగతా దాన్ని మీ అంతర్ప్రపంచం పూర్తి చేస్తుంది. 5. రీజనింగ్ మైండ్ను, మీ పరిమిత ఇంటలెక్ట్ను, మానసిక సోమరితనాన్ని పక్కన పెట్టి అంతర్ప్రపంచం నుండి వచ్చే సూచనలను ఆచరణలో పెట్టండి. అంతే, జీవితంలో ఎదురయ్యే అన్ని సవాళ్లకు సమాధానాలు లభిస్తాయి.
ఈ భౌతిక ప్రపంచంలో ఆచరణలో లేకుండా ఏ సంకల్పము సిద్ధింపబడదు. ఆచరణ లేనప్పుడు ఆధ్యాత్మికత అనేది ఉండదు. సంకల్పాలు, లక్ష్యాలు ఎంచుకొని కార్యాచరణలో పెట్టినప్పుడే మీరు ఆధ్యాత్మికంగా రాణిస్తారు. మీ అంతర్ప్రపంచం నుండి జ్ఞానాన్ని డైరెక్ట్గా పొందవచ్చు. అంతర్ప్రపంచం ఎలా ఉంటుందనేది అనుభవపూర్వకంగా తెలుసుకుంటే తప్ప దానిని ఎవరూ వివరించలేరు. అంతర్ప్రపంచం నుండి జ్ఞానాన్ని పొంది చైతన్య పరిణామం చెందడం కోసమే మీరు ఈ భూమి మీద జన్మ తీసుకున్నారు. జీవితంలో వైఫల్యాలు, ఓడిపోవడాలు అనేవి ఉండవు. ఈ భౌతిక ప్రపంచంలో మీకు తారసపడేవన్నీ సవాళ్లే. సవాళ్లను ఎదుర్కోవడం ద్వారా జీవిత అనుభవాలు పెరుగుతాయి. జీవిత అనుభవాలు పొందడం ద్వారా మీ జ్ఞాన పరిధి పెరుగుతూ ఉంటుంది. మీ చైతన్య పరిణామ పరిధి పెరుగుతుంటుంది. మీ జీవితాన్ని మీరు ఇష్టపడడం నేర్చుకోండి. మీ వ్యక్తిత్వాన్ని ఔన్నత్యపరుచుకోవడం నేర్చుకోండి. ఈ భూమిపైన మీ జన్మ, ఉనికి, చైతన్య పరిణామం, ఆత్మ చైతన్య పురోగతి అనుపమానమైనవి. పరిస్థితుల ముందర నేను నిస్సహాయుడను, విధిరాతకు తలవంచాల్సిందే, జీవితంలో ఏది ఎలా జరుగుతుందో అలాగే జరుగుతుంది లాంటి మాటలను మీ జీవితంలోనికి రానీయకండి. ఆధ్యాత్మిక, మానసిక, భౌతిక జీవశక్తుల సముదాయమే ఈ జీవితం. మీ చైతన్య పరిణామం, మీ శక్తి సామర్థ్యాలు సాటిలేనివి, ఇతరులతో పోల్చలేనివి. మాంసపిండ రూపంలో ఉన్న చైతన్య స్వరూపమే మీరు. మీరే దైవస్వరూపాలు. ఈ విశ్వంలో మీ ప్రాముఖ్యత అసామాన్యమైనది. మిమ్మలను గందరగోళపరిచి నిరుత్సాహపరిచే మనుష్యులను మీ నుంచి దూరంగా ఉంచండి. ఈ భూమిపై ఏ పరిస్థితులు మిమ్మల్ని హీనపరచడానికి సృష్టించబడలేదు. మీ జీవితంలో ఎదురయ్యే సంఘటనలు, సవాళ్లు మీ జీవితాన్ని ఔన్నత్యపరిచి మిమ్మల్ని చైతన్య పరిణామ పరంగా ముందుకు తీసుకుని వెళుతున్నాయి. సమస్యలు అనేవి ఎక్కడా లేవు. జీవితంలో ఎదురయ్యే ప్రతి సంఘటనను సవాలుగా స్వీకరించండి.
ధన్యవాదాలు మాస్టర్స్. మొదటి అధ్యాయమైన భౌతిక వాస్తవం, ఫిజికల్ రియాలిటీలోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.